రాజన్నను దర్శించుకున్న శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ ఆలయ సాంప్రదాయం ప్రకారం అర్చకులు పూర్ణకుమ్మంతో స్వాగతం పలికారు శ్రీ రాజరాజేశ్వరి వారికి కోడెముక్కు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్న అనంతరం కళ్యాణ మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వచనం ఇచ్చారు ఆలయ ఈవోకి వినోద్ శేషవస్త్రం కప్పి లడ్డూ ప్రసాదం అందజేశారు 写得嘛好，写得嘛。 ఈరోజు కుటుంబపరమైన కార్యక్రమంలో భాగంగా భీములవాడ స్వామి దర్శనాని కోసం రావడం జరిగింది ఎప్పటికప్పుడు ఈ దేవాలయం నిత్యం అభివృద్ధి అవుతూ భక్తులతో కలకళలాడుతున్న దేవాలయం చాలా చక్కగా దర్శనం కళ్యాణం మాకు జరిగిన పూజలు అన్నీ చాలా బాగా చేసినారు మరి ఈ ప్రాంత ప్రజలకు విశేష దైవంగా ఉండాలి వేములవాడ రాజన్న ఆశీసులు ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రం అంతా అందరికీ బాగుండాలని మన తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని రైతులు మంచిగా రెండు పంటలు పండించి వారి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని ఈ రాష్ట్రం సుభిక్షంగా నడవడానికి ఆ స్వామి గారి ఉండాలని అదేవిధంగా ఈ గతం నుంచి ప్రభుత్వాలు ఈ దేవాలయ అభివృద్ధికి చేస్తున్న కృషి మరి చాలా గొప్పగా ఉంది ఈ మధ్య కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ దేవాలయ అభివృద్ధికి నిధులు ప్రకటించినట్టు వార్తలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో ఈ దేవాలయాన్ని దాదాపు దక్షిణ కాశీగా రూపొందించుకునే విధంగా ఈ దేవాలయ అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగానే కోరుతున్నాను